చూడండి ఎంత కుప్పగా వేసుకొని కూర్చున్నామో, ఎన్ని శారీస్ ఉన్నాయో. ఈ శారీస్ అన్నీ దేనికోసమో తెలుసా? ఈ ఫ్రాక్ కావాలని చాలామంది అడిగారండి. సేమ్ యాజ్ it is అదే క్లాత్, అదే ఫ్యాబ్రిక్, డిఫరెంట్ టైప్స్. క్లాత్ ఎంత స్మూత్గా ఉందంటే చాలామంది అడిగారు నాకు, మాకు ఇది కావాలి అండి, ఇలాంటి టైప్ ఆఫ్ ఫ్రాక్స్ కావాలి అని చెప్పి. సో మీ అందరి కోసం మళ్ళీ ఇంకొక ఫుల్ వీడియో, పెద్ద వీడియో. ఎన్ని శారీస్ అవైలబుల్గా ఉన్నాయో తెలుసా? నాకు తెలిసి అవి 1 అవర్లో వెళ్ళిపోయాయి, ఇవి హాఫ్ అన్ అవర్లో వెళ్ళిపోతాయండి. కలెక్షన్ చాలా అంటే చాలా బాగుంది, డిఫరెంట్ డిఫరెంట్గా అసలు చూడండి. అండ్ మీరు వీడియోలో చూపించిన శారీ లేదు అని అనుకోకండి, ఇది ఒకటి నేను పట్టుకున్నా, అదొకటి బుజ్జి పట్టుకుంది. సో ఈ శారీస్ ఒకటి మాకు కావాలి అనుకుంటున్నాము, మిగతావన్నీ ఎన్ని ఉంటే అన్ని మీకోసమే. ఆ తర్వాత ఏమైనా ఉంటే మేము మళ్ళీ తీసుకుంటాము. ఈ ఉన్న సెక్షన్ అన్నిట్లో కూడా ఒక్క దాంట్లో ఒకటి కుట్టించుకుంటే బాగుండు అన్నట్టున్నాయి. అందరికీ రిక్వెస్ట్ అండి, మీరే వీడియో ఓపెన్ చేసి చూడండి, లేదా అప్డేట్ చేశానా లేదా అనేది చూసుకోండి. ఎందుకు అంటే ప్రతి ఒక్కరు లింక్ షేర్ చేయండి ప్రసన్న అంటున్నారు, అందరికీ నేను షేర్ చేయలేను, అలా నెంబర్ ఆఫ్ మెంబర్స్ ఉన్నారు. మీరే వాట్సాప్ స్టేటస్లో పెడతాను, గ్రూప్ పెడతాను, అండ్ యూట్యూబ్ ఇన్స్టా ఫాలో అవుతూ ఉండండి. మీకు షార్ట్ కనబడితే డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ ఓపెన్ చేసి ఈ శారీస్ అన్నీ మీరు చూసేయచ్చు. అన్ని సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అండి, soft georgette, big flowers ఉంది.
big flowers
ఎంత బ్యూటిఫుల్ కలెక్షన్ అంటే పాత వాటితో కంపేర్ చేసుకుంటే ఇవి చాలా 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 బాగున్నాయి. అంటే ఇంకా ఇంకా బాగుండేది తెచ్చాం, ఇంతకన్నా బాగా దొరికితే మళ్ళీ మళ్ళీ తెస్తాం. ఇలాంటివి కావాలంటే మాత్రం PR boutique KPHB అనే యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసి ఫుల్ వీడియోస్లో అప్లోడ్ చేస్తున్నాం, చూసే.